హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరైతే బాగున్నారు అనుకుంటున్నాను. నేనైతే బాగున్నాను. అయితే ఈరోజు నా వీడియో ఏంటంటే, ప్రకృతి ప్రియులు ఎవరైతే ఉన్నారో వారి కోసం అయితే నేను ప్రత్యేకంగా ఈ వీడియో చేశాను అనమాట. సీతంపేట పరిధిలో ఉన్నటువంటి పర్యాటక ప్లేసెస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ మీకు ఒక్క వీడియోలోనే నేను చూపిస్తాను. అన్నీ మీరు చూసేయండి, చాలా అంటే చాలా బాగుంటాయి. అయితే ఈ వీడియోకి వెళ్ళే ముందు నా ఛానల్ని, నా వీడియోని ఫస్ట్ టైం మీరు చూస్తున్నట్టయితే లైక్ అండ్ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా చూసేద్దాం ఏవేవనేది. ఓకే, ఫస్ట్ మనమైతే సీతంపేటకి వచ్చే వాళ్ళందరూ మొదటగా మనం చూడాల్సింది వెంకటేశ్వర స్వామి ఆలయం అనమాట. ఇక్కడికి వచ్చి మీరు ముందుగా దర్శించుకోండి. శనివారం ఎవరైతే వస్తారో వారికి ఇక్కడ అన్నదానం కార్యక్రమం ఉంటుంది. మీరు ఇక్కడ భోజనం చేసేయచ్చు. ఈ టెంపుల్ని మీరు ఒకసారి దర్శించుకోండి. వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని చాలా బాగుంటుంది, చూడడానికి కూడా చాలా బాగుంటుంది. సీతంపేటకి ఇది ఒక ప్రత్యేకం అనమాట ఈ టెంపుల్ అనేది. అందుకనేసి మీరు సీతంపేటకు వచ్చే వాళ్ళందరూ ముందుగా అయితే ఈ టెంపుల్ని దర్శించుకోండి. తర్వాత మిగతావన్నీ మీరు చూసేయవచ్చు ఈ పర్యాటక ప్లేసెస్ అన్నమాట. అయితే ఈ గుడి తర్వాత ఇంకొకటి సీతంపేట దగ్గరలోనే ఉంటుంది. అదేనండి శ్రీ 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 చంద్రమ్మ తల్లి ఆలయం అనమాట. ఇది కూడా చాలా బాగుంటుంది, లొకేషన్ కూడా బాగుంటుంది. ఇది దర్శించుకున్న తర్వాత మిగతా చూడొచ్చు. ఇది వచ్చేసి ఎన్టీఆర్ అడ్వెంచర్ పార్క్ అండి. ఇది ఎవరైతే ఇదివరకు రాలేదో వారందరూ వచ్చి చూసేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను పార్క్ అయితే, ఎందుకంటే అంత బాగుంటుంది. మీరు ఒకసారి చూసేయండి వచ్చి. చాలా గ్రీన్గా నీట్గా ఉంటుంది. అన్నీ అవైలబుల్గా ఉంటాయి లోపల, ఈ పార్క్ లోపల. మీరు వచ్చి చూసేయచ్చు. ఇకపోతే ఇది బోటింగ్ ఏరియా అండి. ఇది ఎవరైతే బోట్ ఎక్కాలనుకుంటున్నారో వాళ్ళు ఇక్కడికి వచ్చి బోట్ ఎక్కేయచ్చు. అయితే ఇక్కడ వాళ్ళు ఎక్కారు కదా, బోట్ కనిపిస్తుంది కదా, ఇది ఈచ్ వన్ 70 రూపీస్ అనమాట. ఒక వ్యక్తికి 70 రూపాయలు పే చేయాలి అక్కడ ఆ బోటింగ్ కోసం. ఇకపోతే దీంట్లో వెళ్ళేవారు అనమాట ఈచ్ వన్ 50 రూపీస్ అనమాట. ఇద్దరు ఉంటే 100 రూపీస్ ఇచ్చి మనము ఆ బోట్ అయితే ఎక్కేయచ్చు అనమాట. ఇది వచ్చేసి రోప్ వే అనమాట, మీ అందరికి తెలిసిందే. ఈ రోప్ వే కోసం ఈచ్ వన్ 20 రూపీస్ పే చేయాలి ఇక్కడ. దీంతో పాటు సైక్లింగ్ కూడా ఉంటుంది, అది కూడా మీరు ఎక్కేయచ్చు. ఇది 5D theatre అండి, చిన్నపిల్లలు పెద్దలు చూసేయచ్చు. ఆ పక్కన అయితే మనకి కాఫీ, టీ, డ్రింక్స్ అన్నీ అవైలబుల్గా ఉంటాయి. మీరు ఇలా అక్కడ అన్నీ మీరు తీసుకొనవచ్చు.
ఎక్కడో వాటర్ పార్క్ అనుకుంటున్నారా? ఇది ఎక్కడో కాదండి, సీతంపేట పార్క్ దగ్గర ఇది ఏర్పాటు చేశారు వాటర్ పార్క్. చాలా అంటే చాలా బాగుంది. మీరు కూడా వచ్చి చూసేయండి.
ఈవినింగ్ టైంలో అయితే ఇక్కడ సాంగ్స్ కూడా వేస్తారు. చూడండి ఆంటీలు ఎంత హుషారుగా డ్యాన్స్ అయితే చేసేస్తున్నారు అనమాట సాంగ్స్ విని. ఎందుకంటే అంత ఆహ్లాదకరంగా ఉంటుంది. ఇక్కడికి వచ్చే వారికి అందరికి కూడా బాగుంటుంది, నచ్చుతుంది. ఇటువైపు చూస్తే పిల్లలు ఆడుకోవడానికి అని అన్నీ ఉంటాయి అన్నమాట. ఈ పార్క్ లోపల పిల్లలు ఆడుకోవడానికి అన్నీ ఈ ఏరియాలో ఉంటాయి.
సీతంపేటలో ఇంకొక పర్యాటక ప్లేస్ ఏదంటే మెట్టుగూడ వాటర్ ఫాల్స్ అండి. ఇది కూడా చూసేయండి. సీతంపేట నుంచి ఓ 3-4 కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది, దగ్గరలోనే ఉంటుంది. ఇది కూడా చూసేయండి, చాలా ఇది కూడా బాగుంటుంది చూడడానికైతే.
మెట్టుగూడ వాటర్ ఫాల్స్ చూసిన తర్వాత సీతంపేట నుంచి 15 కిలోమీటర్లు ఆడల వ్యూ పాయింట్ ఉంటుంది. ఆడల వ్యూ పాయింట్ కూడా మీరు చూసేయండి. ఆడల వ్యూ పాయింట్ కూడా బాగుంటుంది. ఘాట్ రోడ్స్ పైన మన ప్రయాణం మనందరికీ నచ్చుతుంది. నాకైతే చాలా బాగా నచ్చింది అనమాట. ఇది view point, Adali view point. ఎవరైనా ఇంకా చూడాలనుకున్నారో వెళ్ళి చూసేయండి, ఎందుకంటే అంత బాగుంటుంది వ్యూ పాయింట్ అనమాట.
ఈ ఆడలి వ్యూ పాయింట్ కోసం నా ఛానల్లో ప్రత్యేకంగా ఒక వీడియో అయితే నేను పెట్టాను అనమాట. అది చూసేయండి పూర్తిగా అక్కడ.
ఇదైతే సున్నపుగడ్డ వాటర్ ఫాల్స్ అండి. ఇది కూడా మీరు చూసేయండి. ఇది సీతంపేట నుంచి 15 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. దోన్బై పరిధిలో అయితే ఉంటుంది. మొత్తం ఫారెస్ట్లో ఉంటుంది అన్నమాట ఇది. అయితే ఈ సున్నపుగడ్డ వాటర్ ఫాల్స్ కోసం నేను ఒక వీడియో అయితే ప్రత్యేకంగా నా ఛానల్లో అయితే పెట్టాను. మీరు అది కూడా చూసేయండి నా ఛానల్లో ఆ వీడియో కూడా. ఇది వచ్చేసి జగతపల్లి వ్యూ పాయింట్. ఇది కూడా మీరు చూసేయండి. ఇది కూడా చాలా బాగుంటుంది. ఇది సీతంపేట నుంచి దగ్గరలోనే ఉంటుంది. సీతంపేట దగ్గరలో దేవనాపురం ఆ పక్క నుంచి అయితే పైకి వెళ్ళాలన్నమాట, ఘాట్ రోడ్స్ పై నుంచి ఈ వ్యూ పాయింట్. ఇది కూడా ఈ సీతంపేట ఐడిడిఏ వారు అభివృద్ధి అయితే చేస్తున్నారు. ఇది కూడా బాగుంటుంది. మీరు ఇది ఎవరైనా చూడకపోయి ఉంటే వెళ్ళి చూసేయండి ఇది కూడా.
ఇది చీపుర్ల సంత అండి. ఇది ప్రతి సోమవారం అయితే సీతంపేటలో ఈ సంత జరుగుతుంది. మీరు సోమవారం ఎవరైతే వస్తారో వారు ఈ సీతంపేట సంతను కూడా చూసేయండి. ఇది సీతంపేటకి ఒక ప్రత్యేకత అండి. ఎందుకంటే గిరిజనులు పండించే ప్రతి పంటనైతే ఇక్కడికి తీసుకొచ్చి అమ్ముతారనమాట. ప్రతిదీ ఉంటుంది, మీరు అవి కూడా చూసేయచ్చు.
పార్క్ దగ్గర.
ఇంకా ఫైనల్గా భోజనం ఫ్రీలు ఎవరైతే ఉంటారో వాళ్ళ కోసం అయితే ఇక్కడ ఒక దాబా ఉంటుంది. అదే మిలిటరీ దాబా అనమాట. ఇక్కడ అన్నీ అవైలబుల్గా ఉంటాయి, ఫుడ్ కూడా బాగుంటుంది. మీరు వచ్చి ఇక్కడ మధ్యాహ్నం మీ ఎవరైతే భోజనం చేయాలనుకుంటున్నారో వాళ్ళు వచ్చి ఇక్కడ భోజనం చేసేయచ్చు అనమాట. ఇది ఒక దాబా. ఓకే అండి, ఇది ఈరోజు video. Thank you for watching.